Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హనుమకొండ నయీం నగర్లోని తేజస్వి స్కూల్లో దారుణం. పదో తరగతి చదువుతున్న జయంత్ వర్ధన్ పదిహేను సంవత్సరాల అబ్బాయి అనుమానాస్పద మృతి. రోజులాగే ఉదయం స్కూలుకి వెళ్లిన జయంత్ వర్ధన్ మధ్యాహ్నం అకస్మాత్తుగా మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చిన స్కూల్ యాజమాన్యం. బాలుడు ముక్కు నుంచి రక్తం ఆనవాళ్లు ఉన్నాయంటున్న తల్లిదండ్రులు కొట్టి చంపేశారని తల్లిదండ్రుల ఆరోపణ. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నగర్ బ్రాంచ్ తేజస్వి బ్లాక్ వన్లో హర్షవర్ధన్ హర్షవర్ధన్ జయంత్ వర్ధన్ అనే అబ్బాయి టెన్త్ క్లాసు కా కార్డియాక్ అరెస్ట్ అనే పేరుతో చనిపోయిందని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. మేము విద్యార్థి సంఘాలుగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు, పోలీస్ మిత్రుల సమక్షంలో సీసీ సర్వేలెన్స్ మొత్తం పూర్తిగా చూడడం జరిగింది. ఇక్కడ ఈ పీటీ గారు యాక్టివిటీస్ కోసం గ్రౌండ్లో తీసుకెళ్ళడం జరిగింది. ఈ గ్రౌండ్లోకి వచ్చినప్పుడు దాదాపు ఆరు రౌండ్లు పిల్లలు మొత్తం ఆరు రౌండ్లు ఇక్కడ యాక్టివిటీస్ మన రన్నింగ్ ఇదంతా చేయడం, వామప్ రన్నింగ్ ఇదంతా చేయించడం జరిగింది.
ఏ ఆగు, మాట్లాడుతుంటే మధ్యలో.
ఈ క్రమంలో ఈ జయంత్ వర్ధన్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ మూడు రౌండ్లు వేసిన తర్వాత స్లో కావడం జరిగింది. స్లో అయిపోయి ఆయన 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 రన్నింగ్ చేయడానికి కానీ వామప్ చేయడానికి కానీ ఆయన శరీరం యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితులు లేవు. అప్పుడన్నా అక్కడ ఉన్నటువంటి పీటీ ఎవరైతే ఉన్నారో దాన్ని గమనించి అబ్బాయిని పక్కకు తీసుకుపోయి హాస్పిటల్కో లేకపోతే ఆయనకు వాటర్ ఇవ్వడమో ఇంకేమైనా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండే. అట్లుంటే జయంతి వర్ధన్ బతికేటువంటి పరిస్థితులు ఉండు. ఇది number one. Number two, exactly పదకొండు తొమ్మిది నిమిషాలకు జయంతి వర్ధను వారు కిందికి మీదికి కిందికి మీదికి వామప్ చేయించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అందరు విద్యార్థులు చాలా యాక్టివ్గా ఆ పార్టిసిపేట్ అందులో చేయడం జరిగింది. జయంత్ వర్ధన్ మాత్రం ఆయన బాడీ సహకరిస్తలేదు, కింద కూర్చొని మీదికి లేచేటువంటి పరిస్థితులు లేవు. అప్పుడన్నా అక్కడ ఉన్నటువంటి పీటీ స్పందించి పక్కకు తీసుకుపోయో హాస్పిటల్ తీసుకుపోయో చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే. ఇది వాళ్ళు మిస్ అయ్యిండ్రు, ఇది వాళ్ళు అబ్జర్వ్ చేయలేదు. తీవ్రంగా ఈ యాజమాన్యం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పీటీ కావచ్చు, వాళ్ళు ఆ అబ్బాయిని కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ అబ్బాయిని అక్కడ ఉన్నటువంటి దాన్ని గుర్తించకపోవడం వల్లనే ఇలా జయంతి వర్ధన్ చనిపోయిండు అని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. రెండో అంశం ఏంటంటే పదకొండు తొమ్మిది నిమిషాలకు ఎగ్జాక్ట్లీ కుప్పగూలి కింద పడడం జరిగింది. జరిగిన తర్వాత ఆయనకు పిట్స్ అనుకొని చేతులు చేతులు నడుస్తున్నారు. పిట్స్ అంటే ఎట్లుంటుంది అంటే ఇట్లా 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 అవుతుంది. కానీ ఆయనకు కార్డియాక్ అరెస్ట్ అంటే తీవ్రంగా మా పీటీ వామప్ చేయించడం వల్ల ఆయన కార్డియాక్ అరెస్ట్ జరిగింది. ఆ కార్డియాక్ అరెస్ట్ జరిగిన తర్వాత వెంటనే సిపిఆర్ చేస్తే జయంతి వర్గం జయంతి వర్ధన్ బతికేటువంటి పరిస్థితి. ఆ సిపిఆర్ చేయలే, క్లియర్గా మన విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ విజువల్స్ కనబడుతున్నది. వాళ్ళు సిపిఆర్ చేయలేదు, వాళ్ళు ఫిట్స్ అనుకొని చేతులు నడిచే నడిచే నడిచేటువంటి పరిస్థితులు చేసారు. తొమ్ పదకొండు తొమ్మిది నిమిషాలు కుప్పకూలితే దాదాపు మూడు నుంచి పది నిమిషాలు అక్కడే టైం వేస్ట్ అయింది. మరి అప్పుడన్నా డైరెక్ట్ హాస్పిటల్ తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి ఉండే, కానీ డైరెక్ట్ ఇక్కడికి లోపలి తీసుకొచ్చిండ్రు. అక్కడ పది నుంచి పదిహేను నిమిషాలు టైం రన్నింగ్ అవుట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక చేసేదేం లేక చేతులు ఎత్తి హాస్పిటల్ తీసుకుపోయినటువంటి, అంటే చనిపోయిన తర్వాత హాస్పిటల్ తీసుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది అత్యంత దుర్మార్గం. వీళ్ళు చేసిన నాలుగో తప్పు ఏంటంటే అప్పుడన్నా హాస్పిటల్ తీసుకపో తీసుకుపోయే సందర్భంలో పేరెంట్స్కు వాళ్ళ గార్డియన్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వితౌట్ ఇన్ఫర్మేషన్, ఎవరికి సంబంధం లేకుండా ఎవరికి సంబంధం లేకుండా వీళ్ళు తీసుకుపోవడం అనేది చట్టవిరుద్ధము.
ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. కాబట్టి దీన్ని పురస్కరించుకుని ఖచ్చితంగా యాజమాన్యం తీవ్రమైనటువంటి ఒత్తిడి వల్లనే జయంత్ వర్ధన్ చనిపోయిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు విద్యాశాఖ తీసుకోవాలి, సిబిఐతో న్యాయ విచారణ చేయించాలి, జయంత్ వర్ధన్ కుటుంబాన్ని ఆదుకోవాలి, యాభై లక్షల ఎస్గ్రేషియా చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ విద్యాసంఘాల ధర్నా చేస్తున్నాం.
రైట్.
నేమ్ జయంత్ వర్ధన్. అతను టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. చాలా యాక్టివ్ పర్సన్. మార్నింగ్ కూడా సైకిల్ మీద వచ్చిండు స్కూల్కి. అతనికి ఏం ఇష్యూస్ లేదు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఇష్యూ లేదు. అలాంటిది సడన్ గా ఫిట్స్ అని చెప్పారు. మాకు కాల్ చేశారు, లెవెన్ ట్వంటీ కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు మాకు ఇంటిమేట్ చేయాలి కదా, ఏ హాస్పిటల్ తీసుకున్నాం, ఏం చేస్తున్నాం అనేది ఏమీ చేయలేదు. డైరెక్ట్ శరణ్యకి తీసుకెళ్లారు, వేసారు. శరణ్య నుంచి మ్యాక్స్ కేర్ తీసుకు మ్యాక్స్ కేర్ తీసుకెళ్ళేటప్పుడు అక్కడ చనిపోయిందని చెప్పేసి డైరెక్ట్ మాకు.
అంటే ఇంతకుముందు తనకు ఫిట్స్ ఉన్నట్టు మీరేమన్నా?
అసలు ఇంత ముందు ఎప్పుడు అతని ఫిట్స్ కానీ ఏది లేదు, ఏది అంటే ఏది లేదు. చాలా యాక్టివ్ పర్సన్. వాళ్ళ ఎవరినన్నా అడగండి, వాళ్ళ ఫ్రెండ్స్ని అడగండి, ఎవరినన్నా అడగండి, చాలా యాక్టివ్. అసలు ఇక్కడ గ్రౌండ్ లో పడిపోతే అది ఫిట్సే కాదు, పిల్లల పక్కన ఉన్న పిల్లలకు కూడా తెలుసు అది ఫిట్స్ కాదని. టీచర్స్ కి తెలియదు. టీచర్స్ ఫిట్స్ అని చేతులు కాళ్ళు రబ్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ రబ్ చేసి లోపల కూర్చోబెట్టి లోపల five to ten minutes rub చేసి అంత నెగ్లిజెన్స్ ఎందుకు? ఒక్క ఇంత పెద్ద స్కూల్ అయ్యి ఉండి ఒక్క ఒక్క డాక్టర్, ఒక్క సిస్టర్, ఒక్క కాంపౌండర్ని పెట్టుకోలేరా?
మీరు ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
మేము ఏం కావాలి, మాకు ఎగ్జాక్ట్ ఏం కొట్టిల్లా లేకపోతే ఏం చేసిండో మాకు అర్థం కావట్లేదు కదా. అది కంప్లీట్ మాకు మేనేజ్మెంట్ వచ్చి మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అది కూడా చేయట్లేదు. వాళ్ళు తప్పించుకుంటున్నారు.
అంటే పడిపోయిన తర్వాత ఎంతసేపటికి హాస్పిటల్ తీసుకుపోయారా మీరు?
సీసీ ఫుటేజెస్ టైమింగ్స్ కూడా సేమ్ లేవండి. ఒకసారి ఒక దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫాస్ట్ ఉంది, ఒక దాంట్లో ఫైవ్ మినిట్స్ స్లో ఉంది. మళ్ళీ ఒక హాఫ్ సీసీ ఫుటేజెస్ వరకు నైన్ మినిట్స్ కట్ అయింది, పవర్ కట్ అయింది అని చెప్తున్నారు. హాఫ్ ఎట్లా కట్ అయితే? హాఫ్ కట్ అయినా హాఫ్ ఉన్నాయి.
మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్?
మాకు మాకు కంప్లీట్ చెప్పాలి కదా, అబ్బాయి ఎలా చనిపోయాడు, నెక్స్ట్ ఇంకొక అబ్బాయికి రావద్దు కదా ఇలాంటి సిచ్యువేషన్ వీళ్ళు పెట్టే టార్చర్స్ కి. ఇప్పుడు మా అబ్బాయి రాలేడు.
ఏ ఊరు?
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.